ఎక్కడ ఉంటాడండి? ఎవరు చెప్పారు? శత్రువు ఎక్కడో ఉంటాడు. ఎక్కడ ఉండవు. శత్రువు మన ప్రక్కన ఉంటాడు, మన వెనకుంటాడు, మనలో ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు, మనతో ఉంటాడు. దావీదుతో ఉన్నటువంటి అహీతోపెలు చూడండి, ఎంత రాంగ్ డైరెక్షన్ ఇచ్చి తన దావీదు యొక్క కుమారుని రాంగ్ రూట్ పట్టించాడు. ఎంత పరువు పోయే పని అండి. వరుసగా వాళ్ళు తల్లులు అవుతారు కదండి. ఏం చెప్పాలి? బుద్ధి ఉందా, బుద్ధి లేదా? ఒకవేళ మీకు కోపం ఉంటే కోపం పగ తీర్చుకోవాలి, కానీ తండ్రి మీద ఈ పనులు ఏంట్రా అని చెప్పాల్సినటువంటి ఒక మంత్రి, సలహా ఇవ్వాల్సినటువంటి మంత్రి ఒక రాంగ్ రూట్లో తప్పుడు సలహాలు ఇచ్చి తప్పుడు మార్గం ఆ కుటుంబాన్ని పట్టిస్తున్నాడంటే మరి శత్రువు ఎక్కడ అంటే ప్రక్కనే ఉండాలని బైబిల్ వాక్యము బోధిస్తుంది. అది ఎక్కడ ఉంటాడండి? ఎవరు చెప్పారు? శత్రువు ఎక్కడో ఉంటాడు. ఎక్కడ ఉండవు. శత్రువు మన ప్రక్కన ఉంటాడు, మన వెనకుంటాడు, మనలో ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు, మనతో ఉంటాడు. దావీదుతో ఉన్నటువంటి అహీతోపెలు.